స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో దేవుని మహాపురం పెట్టి మీ అందరితో మరోమారు మాట్లాడడానికి దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని పెట్టి దేవునికి మహిమ కలుగును గాక. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో ప్రియమైనటువంటి దేవుని సంగమం, ఈ మాటలు వింటున్నటువంటి మీరు దయచేసి ఒక విషయాన్ని గమనించండి. అది ఏమిటంటే, మొదటిగా మీరు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ సబ్స్క్రైబ్ చేసి మరి దేవుణ్ణి మహింపరచాలని ఆశిస్తూ ఉన్నాను. మరి కొన్ని మాటలు మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలోని కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. చదువుతున్నాను చూడండి. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనుపోబడెను. ఎప్పుడు అంటే అప్పుడు అని రాయబడి ఉంది. అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే, యేసు ప్రభు వారు యోర్దాను నదిలో యోహాను ద్వారా బాప్తీసం పొందారు. బాప్తీసం పొందిన తరువాత ఏం జరిగింది అంటే, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా వినండి, జాగ్రత్తగా అర్థం చేసుకోనండి. ఎప్పుడైతే బాప్తీసము పొంది నిలవబడ్డాడో దేవుని ఆత్మ ఆకాశం తెరవబడి పావురము వలె ఆయన మీదకు వచ్చింది. వచ్చినప్పుడు ఆయన గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాటను సెలవిచ్చాడు. ఏంటా మాట అంటే, ప్రియ దేవుని సంఘం, ఈయన ఈయన నా ప్రియ కుమారుడు, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనేటటువంటి స్వరాన్ని విన్నారు. ఆ తదుపరి ఏం జరిగిందంటే, ఈయన ఏకాంతముగా ప్రార్థన చేయటానికి ఏకాంతమైనటువంటి స్థలానికి వెళ్ళాలని నిర్ణయించుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అపవాది చేత శోధింపబడటకు, అపవాది అంటే సాతాను చేత, సాతాన్నే అపవాది అంటారు. సాతాను చేత శోధింపబడటానికి ఈయన అరణ్యానికి వెళ్ళాడు. ఉపవాస ప్రార్థనలో నలభై దినాలు పగలు రాత్రి కలుపుకొని నలభై దినాలు ఉపవాస ప్రార్థన చేసుకున్నాడు. ఏమీ తినలేదు, ఏమీ తాగలేదు. మీరు ఉపవాసం చేస్తే ఎలా పాటిస్తున్నారు? ఒక గంట రెండు గంటలు ఉపవాసం చేస్తున్నారు, తర్వాత హాయిగా ఇంటికి వచ్చి చక్కగా భుజించేస్తున్నారు. కానీ యేసు ప్రభు వారు అలాగా భుజించలేదు. ఏ విధమైన ఆహారం కూడా ఆయన తీసుకోలేదు. అలా అని నీళ్లు కూడా వెనకాతలు తీసుకువెళ్ళలేదు. ఒకవేళ చేసా నీళ్ళు బాటిల్ నీళ్ళు తీసుకెళ్తే ఎన్ని రోజులు వస్తాయి? నలభై రోజులు వస్తాయా? రావు. రోజుకు చొక్కేసుకున్నా చాలదు. కానీ ఆయన ఏమి కూడా తీసుకు వెళ్లకుండా ఒక్కడే, ఆయన ఒక్కడే మాత్రమే. వెనకాతలు ఎంతోమంది వస్తానన్నారు, యోహాను, యాకోబు, ఆంద్రియ వీళ్ళందరూ వస్తామన్నారు, ప్రభా మీ వెంట మేము వస్తామన్నారు. కానీ ఎవరిని తీసుకువెళ్ళలేదు ఆయన. నా టైం ఇంకా ఉంది, ముందు నన్ను వెళ్ళేయండి, నేను పోరాడవలసింది బోల్డ్ అంత ఉందని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏమి జరిగింది అంటే సాతాను శోధించడం ప్రారంభించాడు. ఎలాగా చూడండి, వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత నలుగురు దినములు రాత్రులు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా, చూడండి ఆయన ఆకలిని కొన్నాడు, కానీ బయటకు ఆయన చెప్పుకోలేదు నాకు ఆకలి వస్తుందని. ఎందుకంటే నలభై దినాలు ఉపవాసం చేస్తే నువ్వు ఒక్క గంట ఉపవాసం చేస్తే నీరసించిపోతావు. నలభై దినాలు ఉపవాసం చేసాడంటే ఆయన ఎంత నీరసించిపోతాడు? అలాంటి వ్యక్తి నీరసంగా లేచి నడుస్తూ వస్తూ ఉంటే సాతాను అంటున్నాడు చూడండి అక్కడ, ఆయన యొద్దకు వచ్చి నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్లగునట్లు ఆజ్ఞాపించమని ఆయన అనేను. ఎవరితో అన్నాడు? యేసుతో చెప్తున్నాడు. ఏమని? నువ్వు ఆకలితో ఉన్నావు కదా, ఆకలి వేస్తుంది కదా, ఇగో ఇవన్నీ రాళ్ళే, ఇవన్నీ రాళ్ళే, కొండ మీద ఉన్న ఈ రాళ్ళన్నీ కూడా, ఈ రాళ్లను రొట్లుగా మార్చుకుని నువ్వు తిను అని చెప్తున్నాడు. అందుకే యేసు ఒకే ఒక మాట చెప్తున్నాడు. ఏమిటి అంటే చాలా చక్కనైనటువంటి మాట. మనుష్యుడు జీవించినది రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా చక్కనైనటువంటి మాట చెప్పాడండి ఆయన. అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే, మన యోహాను సువార్తలో చూస్తే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని చెప్పబడుతుంది. ఇక పద్నాలుగో వచనంలోకి వెళ్తే అక్కడేం చెప్పబడుతుంది అంటే, ఆ వాక్యము శరీరధారిగా భూమి మీదకి వచ్చిందని చెప్పబడుతుంది. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ క్షణంలో మనం ఆలోచించవలసిన విషయం ఏమిటి అంటే, దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట కూడా, అంటే ఆయన చెప్పే ప్రతి మాట కూడా వాక్యమై ఉన్నది. దేవుడు మాట్లాడితే వాక్యమే మాట్లాడతాడు తప్ప ఏదో అల్లాటప్ప సినిమా కబుర్లో, సీరియల్ కబుర్లో, ఊరి మీద సొల్లు కబుర్లో చెప్పేవాడు కాదు. ఆయన చెప్పేది వాక్యం. ఆ వాక్యాన్ని వినిన నువ్వు ఆ వాక్యానుసారంగా బ్రతకాలి తప్ప రొట్లు వల్ల, భోజనం వల్ల నువ్వు బ్రతికేవు. దేవుని వాక్యం ఇంపార్టెంట్. దేవుని వాక్యం ఉంటే నువ్వు ఎంతకాలమైనా జీవిస్తావు. ఈ విషయాన్ని గమనించాలి. యేసు అదే మాట చెప్తున్నాడు.
చెప్పిన తర్వాత వాడు ఇంకా ఇంకొక మాట కూడా వాడాడు. ఏంటంటే దేవాలయం శిఖరాన్ని తీసుకెళ్ళి అక్కడి నుంచి దూకమన్నాడు. ఆయన దూకాల్సిన పనే వచ్చింది, సర్వోన్నతుని దేవుని కుమారుడు ఆయన, ఆయన ఎందుకు దూకాలి? ఇక మూడో మాట అక్కడ ఇంకొక మాట కూడా వాడుతున్నాడు. ఏంటంటే ఒక చూడండి, దేవాలయ శిఖరాన్ని ముందు దేవాలయ శిఖరం మీద చూపి కూర్చుని నిలబెట్టాడు. తర్వాత తీసుకెళ్ళి ఒక కొండ శిఖరం మీద, ఎత్తైన కొండ మీద తీసుకెళ్ళి నిలబెట్టి ఈ లోక నివాసాలన్నీ చూపించాడు, పట్టణాలన్నీ చూపించాడు. ఎగ్జాంపుల్గా నేను అనుకుంటాను భారతదేశం, పాకిస్తాను, చైనా, నేపాల్, ఇలా దక్షిణ కొరియా, ఈస్ట్ కొరియా, ఇలా అన్నీ చూపించాడు. చూపించి అంటాడు, నువ్వు నా పాదాలకు సాగిలపడి నమస్కారం చేస్తే ఈ లోకరాజ్యాలన్నీ కూడా నీకు ఇచ్చేస్తానని చెప్పాడు. అందుకు యేసు ఒక మాట చెప్పాడు, ఏంటో తెలుసా? చూడండి, నీ ప్రభు అయిన దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని గ్రంథంలో రాయబడి ఉందని నీకు తెలీదా అని హెచ్చరించేసరికి వాడు పారిపోయాడు. ఎవడు? సాతానుడు, అపవాది పారిపోయాడు. అంటే వాక్యం ఎంతకైనా పనిచేస్తుంది, ఎలాంటి వారికైనా పనిచేస్తుంది, ఎలాంటి సమయంలోనైనా పనిచేస్తుంది. ఈ విషయాన్ని గమనించాలి ప్రియ దేవుని సంగమా. అందుకే అంటున్నాడు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట కూడా నిన్ను బ్రతికిస్తూ ఉంది. అంతే తప్ప ఏదో వాక్యాన్ని వాక్యంలో పుస్తకంలో చదువుతున్న వాక్యమని అంతే కదా అనుకుంటే మాత్రం నష్టపోయేది నువ్వే ప్రియ దేవుని సంగమా. దేవుని బిడ్డ, ఈ విషయాన్ని నువ్వు గమనించాలని. ఎందుకంటే దేవుని వాక్యం ఎప్పుడు కూడా నిన్ను బ్రతికిస్తుంది, జీవింపచేస్తుంది, ఆలోచింపచేస్తుంది, ఫలింపచేస్తుంది, విస్తరింపచేస్తుంది, అభివృద్ధి చేస్తుంది. ఈ విషయాలన్నీ నువ్వు మర్చిపోయి నువ్వేం చేస్తున్నావంటే నీకు ఇష్టమైన రీతిగా నీవు జీవిస్తూ ఉన్నావు. అది దేవునికి ఇష్టమైనది కాదు. కనుక ప్రియ దేవుని సంగమా, వాక్యం చెప్పిన రీతిగా నీవు నీవు కానీ, నీ కుటుంబం కానీ, నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ వారికి నువ్వు చెప్పాల్సింది ఒకటే, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించటం లేదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట అంటే దేవుని వాక్యము నిన్ను జీవింపచేస్తుంది అని నీవు తెలియ చెప్పాలని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించను కాక. ఆమేన్. అట్టి కృప నీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును గాక. ఆమేన్. God bless you.